25,000 రూపాయల ఫోను మనకి 15,000కి దొరుకుతుందంటే మీరు నమ్మగలరా? ఈ Flipkart big billion days అలాగే Amazon great Indian festival sales లో ఇదే జరగబోతుంది. 15,000 లోపు బెస్ట్ ఫోన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఆల్రెడీ నేను టాప్ 5 ఫోన్స్ నేను రివ్యూ చేసి మీకోసం రెడీ చేసి పెట్టాను. ఇవన్నీ మనకి ఈ సేల్స్ కి ముందు ఎక్కువ రేట్లోనే మనకి లాంచ్ అయిన మొబైల్సే, బట్ ఇప్పుడు మనకి తక్కువ రేట్లోనే అవైలబిలిటీలోకి వస్తున్నాయి. సో హ్యూజ్ డిస్కౌంట్స్లో మనకి ఇవి లభిస్తున్నాయి. సో అందుకనే నేను మంచి మొబైల్స్ నేను మీకోసం పిక్ చేసి పెట్టాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు సో వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా మీకు ఫోన్ కొనాలి అనుకుంటే 15,000 బడ్జెట్లో ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే ఇప్పుడు దాకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to Tech Deal Box. అంతేకాకుండా మీకు ఇంకే మొబైల్స్ మీద రివ్యూ కావాలనుకున్నా సరే కింద కామెంట్స్ కామెంట్ చేయండి, వాటి ఇమీడియట్ గా నేను రెస్పాండ్ అయితే అవుతాను. మొబైల్ కొనాలి 15,000 బడ్జెట్లో అనుకుంటే వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవుతుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. అందులో నేను ఫస్ట్ గా నేను చెప్పే మొబైల్ వచ్చేసి సామ్సంగ్ నుంచి అనమాట. Samsung Galaxy F36. ఇది మనకి సామ్సంగ్ యొక్క కొత్త వెర్షన్ అనమాట. ముందున్న F35 కంటే ఇది బెటర్ వెర్షన్తో వచ్చింది. అంతేకాకుండా దీని హైలైట్ ఏంటంటే ప్రీమియం లెదర్ ఫినిష్ అనమాట. అంతేకాకుండా మనకి 120 రిఫ్రెష్ రేట్తో వస్తుంది, 6.7 ఇంచెస్ సూపర్ AMOLED డిస్ప్లేతో వస్తుంది అనమాట. ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా 5000 mAh బ్యాటరీతో వస్తుంది, 25 watts fast charging తో వస్తుంది. ఇంకా ప్రాసెసర్ విషయానికి వస్తే మనకి Exynos 1380 ప్రాసెసర్తో వస్తుంది. ఓకే, పర్ఫార్మెన్స్ అయితే బాగానే ఉంటుంది. సామ్సంగ్ మొబైల్స్ కాబట్టి దీని నుంచి మనం ఎక్కువ గేమ్స్ అనేది ఎక్స్పెక్ట్ చేయకూడదు. బట్ దీని పర్ఫార్మెన్స్ కెమెరా అయితే మటుకు చాలా బాగుంటాయి. కెమెరా విషయానికి వస్తే మనకి ఇది 50 మెగా పిక్సెల్ మెయిన్ కెమెరాతో వస్తుంది. అలాగే కెమెరాలో OS ultra wide కూడా ఉంటుంది. సో ఇది ఒక ప్లస్ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా 30 పిక్సెల్ ఫ్రంట్ కెమెరాతో వస్తుంది అనమాట. అలాగే ఇది ఆండ్రాయిడ్ 15 తో కూడా రన్ అవుతుంది. కానీ ఇందులో ఒక మైనస్ ఏంటంటే బాక్స్ లో మనకి చార్జర్ రాదు. సో చార్జర్ మనం విడిగా పర్చేస్ చేసుకోవాలి. సో అదొక విషయం పక్కన పెడితే this is the best mobile అనమాట అండర్ 15,000 బడ్జెట్ లో. ఇంకా తర్వాత మొబైల్ వచ్చేసి realme p3 mobile అనమాట. ఇది మనకి హ్యూజ్ 6000 mAh బ్యాటరీతో వస్తుంది, 45 watts fast charging support తో వస్తుంది. అలాగే ఇది కూడా మనకి ఆండ్రాయిడ్ 15 తో వస్తుంది. 3 years మనకి సెక్యూరిటీ అప్డేట్స్ కూడా ఇందులో వస్తాయి. ఇంకా మనకి ఇది IP69 rating తో కూడా ఉంది, అంటే వాటర్ అండ్ డస్ట్ ప్రొటెక్షన్ తో వస్తుంది. సో ఇది ఒక మంచి విషయం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా 120 రిఫ్రెష్ రేట్ తో వస్తుంది, 6.67 AMOLED డిస్ప్లే తో కూడా ఉందన్నమాట. ఇంకా ప్రాసెసర్ విషయానికి వస్తే మనకి స్నాప్డ్రాగన్ 6 Gen 4 ప్రాసెసర్ తో వస్తుందన్నమాట. ఇది ఒక డీసెంట్ ప్రాసెసర్. రియల్మీ నుంచి ఒక మంచి మొబైల్ కొనాలనుకుంటే మంచి ప్రాసెసర్ ఇది. సో దీన్ని మీరు పిక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. కెమెరా విషయానికి వస్తే 50 మెగా పిక్సెల్ మెయిన్ కెమెరాతో వస్తుంది, 16 మెగా పిక్సెల్ ఫ్రంట్ కెమెరాతో వస్తుందన్నమాట. సో ఒక బెస్ట్ మొబైల్ అన్నమాట రియల్మీ నుంచి. ఇందులో ఏమైనా ఒక డ్రాప్ ఏమైనా ఉందనుకుంటే అది మనకి ఇందులో అల్ట్రా వైడ్ కెమెరా ఉండదు. సో అదొక విషయం మీరు పక్కన పెడితే ఇది కూడా ఒక మంచి మొబైల్. రియల్మీ నుంచి ఒక మంచి మొబైల్ కావాలనుకుంటే దీన్ని కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత మొబైల్ విషయానికి వస్తే oppo k13 అనమాట. సో ఈ oppo k13 అంటేనే బ్యాటరీ మాన్స్టర్ అనమాట. ఇది మనకి 7000 mAh బ్యాటరీతో వస్తుంది, 80 watts super fast charging వస్తుంది అనమాట. సో బ్యాటరీ నాకు మెయిన్ ప్రయారిటీ, నాకు ఎక్కువ బ్యాటరీ కావాలి అనుకుంటే ఒప్పో నుంచి ఇది మీరు ఖచ్చితంగా కన్సిడర్ చేయాల్సిన మొబైల్ అనమాట. ఇంకా డిస్ప్లే విషయానికి వస్తే మనకి 120 రిఫ్రెష్ రేట్తో వస్తుంది, 6.67 AMOLED డిస్ప్లేతో వస్తుంది అనమాట. ఇంకా కెమెరా విషయానికి వస్తే 50 మెగా పిక్సెల్ మెయిన్ కెమెరాతో వస్తుంది, 16 మెగా పిక్సెల్ ఫ్రంట్ సైడ్ కెమెరాతో వస్తుంది అనమాట.
ఇంకా ప్రాసెసర్ విషయానికి వస్తే మనకి సేమ్ realme P3లో ఏదైతే ఉందో సేమ్ అదే ప్రాసెసర్ ఉంటుంది. Snapdragon 6 Gen 4 3 ప్రాసెసర్తో అయితే వస్తుంది. ఇక పవర్ బ్యాకప్ కోరుకునే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ అనమాట. సో ఎవరైనా కావాలనుకుంటే ఈ డీల్ కూడా సో చెక్ చేయండి. ఇంకా తర్వాత మొబైల్ వచ్చేసి moto g96 మాట. సో అండర్ 15,000 బడ్జెట్లో ఇప్పుడు వచ్చిన డీల్స్లో నాకు ఇది పర్సనల్ ఇష్టమైన మొబైల్ అనమాట. ఎందుకంటే మనకి 144 Hz refresh రేట్తో వస్తుంది. అంతేకాకుండా డిస్ప్లే కూడా మనకి స్మూత్ అండ్ విజువల్స్ తో ఉంటుంది అనమాట. సో ఎక్కువ కంటెంట్ వాచ్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. వ్యాగన్ లెదర్ తో వస్తుంది, స్టైలిష్ లుక్ తో ఉంటుంది. ప్రాసెసర్ విషయానికి వస్తే Snapdragon 7s Gen 2 processor తో వస్తుంది. ఇంకా బ్యాటరీ విషయానికి వస్తే మనకి 5500 mAh తో వస్తుంది. 33 watts turbo power charging support తో వస్తుంది అనమాట. కెమెరాస్ కూడా స్ట్రాంగ్ ఉంటాయి. 15 మెగా పిక్సెల్ మెయిన్ కెమెరాతో వస్తుంది, 32 మెగా పిక్సెల్ సెల్ఫీ కెమెరాతో వస్తుంది అనమాట. సో ఎవరైనా ఒక మంచి మొబైల్ 15,000 మధ్యలో మంచి మొబైల్ కొనాలనుకుంటే దీన్ని మీరు ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. కానీ ఏంటంటే దీనికి సాఫ్ట్వేర్ అప్డేట్స్ అనేది కొంచెం లేట్గా వస్తాయి. అదొకటి మీరు పక్కన పెట్టుకుంటే this best mobile అనమాట. ఇప్పుడు తర్వాత మొబైల్ వచ్చేసి poco X7 5G అనమాట. ఇది మనకి ఫైనల్లీ poco X7 120 Hz refresh తో, AMOLED డిస్ప్లేతో, డాల్బీ విజన్ సపోర్ట్ తో, సూపర్ ప్రీమియం లుక్ తో వస్తుంది అనమాట. అంతేకాకుండా ఇది 5500 mAh బ్యాటరీతో వస్తుంది. 45 వాట్స్ ఛార్జింగ్ సపోర్ట్ తో వస్తుంది. మనకి చార్జర్ కూడా ఇందులో ఇంక్లూడింగ్ వస్తుంది. ఇది ఒక ప్లస్ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కెమెరా విషయానికి వస్తే 15 మెగా పిక్సెల్ OIS కెమెరాతో వస్తుంది. అల్ట్రా వైడ్ కూడా ఇందులో ఉంటుంది. ఇది ఒక ప్లస్ అని చెప్పుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ కెమెరా విషయానికి వస్తే 20 మెగా పిక్సెల్ తో వస్తుందన్నమాట. ఇది కూడా ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఇంకా ప్రాసెసర్ విషయానికి వస్తే MediaTek Dimensity 7300 ultra gaming processor తో వస్తుంది. సో మంచి గేమింగ్ ఆడుకోవాలి, 15,000 బడ్జెట్ లో ఒక మంచి గేమింగ్ మొబైల్ కావాలి అనుకుంటే ఇది మీకు ఒక ప్లస్ అవుతుంది. ఇందులో ఏమైనా చిన్న మైనస్ ఉందంటే మనకి ఆండ్రాయిడ్ 14 వస్తుంది. అయినా పర్లేదు, ఎందుకంటే మనకి 4 ఇయర్స్ వరకు మనకి అప్డేట్స్ వస్తాయన్నమాట. సో అదే పెద్ద మ్యాటర్ కాదు అనుకుంటే ఇది ఈ బడ్జెట్ లో ఆల్రౌండ్ మొబైల్ అవుతుంది అనమాట. సో ఇది Friends వీడియో. సో ఈ టాప్ 5 మొబైల్స్ మనకి 50,000 బడ్జెట్ లో రాబోతున్నాయి. అవి కూడా మంచి మొబైల్స్ అన్నమాట, మంచి డీల్స్ లో ఉన్నాయి. సో ఏది ఎవరికి పర్ఫెక్ట్ సూట్ అవుతుంది చిన్న బయట టిప్ అయితే ఇవ్వబోతున్నాను. మీకు బ్యాటరీ బ్యాకప్ ప్రయారిటీ అనుకుంటే oppo k13 చూస్ చేసుకోండి. లేదు నాకు స్టైలిష్ డిజైన్ కావాలి, బెస్ట్ డిస్ప్లే కావాలనుకుంటే మటుకు సో ఇక్కడ మనకు moto g96 అయితే అవైలబిలిటీలో ఉంది. సామ్సంగ్ లవర్స్ కోసం సేఫ్ అండ్ బెస్ట్ మొబైల్ కావాలనుకుంటే ఇక్కడ మీరు galaxy f36 కూడా చూస్ చేసుకోవచ్చు. బ్యాలెన్స్డ్ గా ఉండాలి, ఆల్రౌండర్ మొబైల్ కావాలి, అలాగే అప్డేట్స్ కూడా ఉండాలని మంచి మొబైల్ పిక్ చేయమంటే poco X7 ఇక్కడ మీకు బెస్ట్ చాయిస్ అవుతుంది. సో ఇది Friends వీడియో. సో ఇవే మనకి ఇటు ఫ్లిప్కార్ట్ నుంచి బిగ్ బిలియన్ డేస్, అలాగే ఇటు అమెజాన్ నుంచి గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ సేల్స్ లో బెస్ట్ టాప్ 5 మొబైల్స్ అన్నమాట. సో ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే వీటి లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, అక్కడ నుంచి ఒకసారి చెక్ చేయండి. సో ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. మరిన్ని స్మార్ట్ షాపింగ్ టిప్స్ కోసం, అలాగే మంచి మంచి లూట్ డీల్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. See you on next video. This is Rajesh signing off.